వార్తలకు పునఃస్వాగతం. అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఇటు చిన్నారులతో పాటు బాలింతలు, గర్భిణీలకు పౌష్టికాహారం అందిస్తున్నారు. దీంతో మెరుగైన ఆరోగ్యకరమైన సమాజానికి గ్రామ స్థాయి నుంచే బాటలు పడుతున్నాయి. Nalgonda జిల్లా వ్యాప్తంగా రెండు వేల తొంభై ఒక్క అంగన్వాడీ కేంద్రాల్లో ప్రతిరోజు బలవర్ధకమైన పౌష్టికాహారం అందిస్తున్నారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
కాలంతో పాటు మారుతున్న ఆహారపు అలవాట్లతో చిన్నారులు, పెద్దవాళ్లలో అధిక బరువు సమస్య రోజురోజుకు పెరిగిపోతుంది. ఒబెసిటీ కారణంగా చిన్ననాటి నుంచే పలువురు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న అంగన్వాడీ కేంద్రాల ద్వారా చిన్నారులకు చాలా మేలు జరుగుతోంది. అంగన్వాడీ సెంటర్ల ద్వారా పౌష్టికాహారం లభిస్తుండటంతో చిన్నారులు ఆరోగ్యంగా ఉంటున్నారు. Nalgonda జిల్లా వ్యాప్తంగా రెండు వేల తొంభై ఒక్క అంగన్వాడీ కేంద్రాల ద్వారా మొత్తం డెబ్బై ఐదు వేలకు పైగా చిన్నారులు, పద్నాలుగు వేల మంది గర్భిణీలు, బాలింతలు ప్రతిరోజు పౌష్టికాహారం తీసుకుంటున్నారు. మహిళలు గర్భం దాల్చినప్పటి నుంచే బలవర్ధకమైన ఆహారం అందించడంతో పాటు రెండేళ్లలోపు చిన్నారులకు ప్రత్యేకమైన ప్రోటీన్, మినరల్స్ ఉన్న పాలు, గుడ్లు వంటి పౌష్టికాహారాన్ని అందించడం ద్వారా పిల్లలు ఆరోగ్యాన్ని సంరక్షిస్తున్నారు. ఎప్పటికప్పుడు చిన్నారుల బరువును లెక్కించి శరీరానికి కావలసిన మోతాదులో ప్రోటీన్లు, మినరళ్లు అందించడం ద్వారా చిన్నారులు అధిక బరువు సమస్య నుంచి బయటపడగలుగుతున్నారు. అంగన్వాడీ సెంటర్లో సీమ్యామ్ మాడ్యూల్ని అనుసరించి పుట్టిన పిల్లల నుంచి మూడేళ్లలోపు చిన్నారులకు ప్రతి నెల ఎత్తు, బరువును కొలుస్తూ చిన్నారుల ఆరోగ్యాన్ని పరిశీలిస్తున్నారు. పౌష్టికాహార లోపంతో ఇబ్బంది పడుతున్న పిల్లలపై ఎనిమిది నుంచి పదహారు వారాల పాటు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. ప్రతి సంవత్సరం పోషణ్ పక్వాడా, పోషణ్ అభియాన్ కార్యక్రమాలను నిర్వహిస్తూ చిన్నారుల తల్లిదండ్రులకు పోషకాహారంపై అవగాహన కల్పిస్తున్నారు. తక్కువ ఖర్చుతో ప్రతి ఒక్కరూ తమ ఇంటి పెరట్లో పెంచుకోగల కూరగాయలు, ఆకుకూరలపై తల్లిదండ్రులకు అవగాహన కల్పిస్తున్నారు. జిల్లా సంక్షేమాధికారి కృష్ణవేణి మాట్లాడుతూ చిన్నారులు గర్భంలో ఉన్నప్పటి నుంచి తల్లికి బలమైన ఆహారం ఇవ్వటంతో పాటు చిన్నారులు ఆరేండ్లు వచ్చే వరకు కూడా అంగన్వాడీ కేంద్రాల ద్వారా పౌష్టికాహారాన్ని అందిస్తున్నట్లు తెలిపారు. ప్రతిరోజు గుడ్డు, ఆకుకూరలు, పప్పు ఆహారంగా అందిస్తున్నామన్నారు.
పిల్లల యొక్క వెయ్యి రోజులు అంటే గర్భం దాల్చినప్పటి నుంచి డెలివరీ అయినాక రెండు సంవత్సరాల లోపు ఉన్న వయసు అది ఏదైతే వెయ్యి రోజులు ఉన్నాయో ఆ వెయ్యి రోజులు చాలా ముఖ్యమైనవని చెప్పి మనము ప్రజల్లో అవగాహన అనేది తీసుకొస్తున్నాము. కుటుంబ సభ్యుల్లో కావచ్చు, గర్భిణీలుగా, బాలింతలలో ఆ వెయ్యి రోజులలో బిడ్డ శారీరకంగా మానసికంగా చాలా ఎదుగుదల ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ సమయంలో తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఎక్కువ దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలని చెప్పి చెప్తూ ఉంటాము.
లబ్ధిదారులు మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాల ద్వారా సమతుల ఆహారం లభిస్తుండటంతో పాటు తమ పిల్లలు ఆరోగ్యంగా చురుగ్గా ఉన్నారని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
థౌజండ్ డేస్ మెయిన్ ఈవెంట్లో ఈ థౌజండ్ డేస్లో మా ఫైవ్ సిబి ఈవెంట్స్ కవర్ అవుతాయి. సో ఆ విధంగా థౌజండ్ డేస్ మేము ఫోకస్ చేస్తున్నాము. ఇంకోటి, ఒబెసిటీ ఉన్న పిల్లలందరినీ మేము ఒక్కసారి ఫాలోఅప్ చేస్తున్నాము. మెయిన్ ఒబెసిటీ ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళ తినే హ్యాబిట్స్ని ఏదో చూసుకొని వాళ్ళకి ఏవి తినాలో టైం ప్రకారం మేము గైడ్ చేస్తున్నాము. ఆ విధంగా ఈ పోషణ అభియాన్ పోషణ అభియాన్ భాగంలో పోషణ పక్వాడా అనే కార్యక్రమం విజయవంతంగా నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ అంగన్వాడీ సెంటర్లో మా బాబును జాయిన్ చేసినాం. మంచిగా తినిపించడం, పోషకాహారం అందించడం, మాకు కూడా గర్భిణీలకు, బాలింతలకు మంచిగా గుడ్లు, బాలామృతం, పాలు రాగానే మేడం గారు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, మాకు మంచిగా అందిస్తారు. మా పిల్లల్ని కూడా మంచిగా తినిపించడం, ఆడిపించడం, బయటి ఫుడ్ పెట్టకుండా లో ఇక్కడ అంగన్వాడీ ఫుడ్నే పోషకాహారంతో మంచి విటమిన్స్ అందిస్తూ మాకు కూడా మంచి గైడెన్స్ ఇస్తారు మేడం గారు. మా పిల్లలు కూడా మంచిగా యాక్టివ్గా హుషారుగా ఉంటారు.
Bureau report, Doordarshan news.